ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నా. Because daddy వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడ చేయాల్సిన పనులు చాలానే ఉంటాయి కదా! ఆల్రెడీ బట్టలు అవన్నీ కూడా నిన్నే వాష్ చేసేసాను. లక్కీగా నిన్న వాష్ చేశాను కాబట్టి సరిపోయింది. ఈ రోజు చేద్దాం అనుకుంటే గనక వర్షంలో కుదిరేది కాదు. అండ్ ఇల్లది నీట్గా క్లీన్ చేసేసి ఎక్కడవక్కడ సామాన్లు సెగ్రిగేట్ చేసేసా. ఆ తర్వాత ఇప్పుడు వంట చేయాలి. మెయిన్ ఏంటంటే మా హస్బెండ్కి వంట వచ్చు, కాకపోతే తను ఆఫీస్ వర్క్లో చాలా బిజీగా ఉన్నారు. ఇంకా కుదురుతుందో లేదో ఒక టూ డేస్కి వంట చేసి పెడదాం అనుకున్నా. ఈ రోజు వీడియోలో ఇక్కడ నేను వర్క్స్ అన్ని ఎలా ప్లాన్ చేసుకున్నాను అన్నది షేర్ చేస్తా. సరే, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది ఒక రెయినీ డే అనమాట. ఎప్పుడు డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నా ఇలా వర్షం పడుతూనే ఉంటుంది. ఒక పక్క భయం వేస్తుంది, ఏమంటే ఈ వర్షంలో ఎందుకులే రేపు వెళ్దాం కదా అంటారేమో అని. కాకపోతే ఎప్పుడు మా హస్బెండ్ అలా అనలేదులేండి. కానీ వర్షం తగ్గిన తర్వాతే స్టార్ట్ అవుతాము.
నీకు ప్లేస్ లేదే, కిందకి వెళ్ళిపో.
ఏదైనా టచ్ అయినప్పుడు గ్రీన్ లైట్ వెలుగుతుంది కదా మ్యామ్, అలా అనుకుంది.
ఏంది?
దిష్టి తాకింది.
దీనికి?
ఇంకో చూడు మొక్కలు పోతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలు బాగానే గ్రో అవుతున్నాయి. కాకపోతే ఈ మల్లె చెట్టుకి దిష్టి తాకినట్టు ఉండింది. చూసారు కదా మొగ్గలన్నీ ఎలా వాడిపోయినట్టు అయిపోయాయో. అప్పటి వరకు దిష్టి అనే అనుకున్నా, కాకపోతే ఇటు సైడ్ చూడండి ఆకులన్నీ కూడా సగం తినేసి ఉన్నాయి. అప్పుడు అర్థమైంది ఆ చెట్టుకు పురుగు పట్టిందని. మా హస్బెండ్కి చెప్పా ఏదైనా ఫర్టిలైజర్ తీసుకొచ్చి వేయమని. మరి నేను వెళ్ళిన తర్వాత చేస్తా అన్నారు, చూడాలి మరి ఎంతవరకు చేస్తారో.
ఒక్క నిమిషం నాన్న. అయ్యయ్యో, ఎందుకమ్మా ఇట్లా అవుతున్నావు? నీకు బలం సరిపోవట్లేదా? ఏం జరుగుతుంది? అయ్యా, పురుగు పట్టేసిందా?
నానా పురుగు పట్టేసింది నానా, పురుగు.
ఎప్పుడు?
చెట్టు ఆకులు చూడు ఎట్లున్నాయో.
అండ్ బై the way చెప్పలేదు కదా, ఆ ముందు రోజు నుంచి నాకు ఫీవర్ స్టార్ట్ అయింది. అందుకనే నా వాయిస్ అట్లా ఉండింది. మొక్కలకి నీళ్ళైతే వేయట్లేదు because వర్షాలు పడుతున్నాయి కాబట్టి. జస్ట్ ఈరోజు పువ్వులు అవన్నీ కట్ చేసుకున్నాము. మంచిగా ఈ పువ్వులన్నీ తీసుకొని కిందకి వెళ్ళిపోయాం. ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ పొద్దున్న టీ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు ఇంకా టిఫిన్ అండ్ లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంట్లో కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అవి పాడైపోతాయి కాబట్టి ఈరోజు మోస్ట్లీ అవన్నీ యూజ్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ కొన్ని బర్బాటీలు ఉంటేను వాటితో ఫ్రై లాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఆఫ్ చేసి తెలుగు.
ఇంక ఇగోండి బర్బాటి ఫ్రై చేస్తున్నాను. నా వంటలన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క ఫ్రై కర్రీకి సేమ్ తాలింపే ఉంటుంది కాబట్టి నేను పర్టికులర్గా అంటూ రెసిపీ ఏం షేర్ చేయట్లేదు. బట్ మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే రెసిపీ అర్థమైపోతుంది మీకే. ఇదిగోండి ఈ బర్బాటీలు వేగే లోపు ఇక్కడైతే పాలకూర పప్పు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా కొన్ని ఆకుకూరలు ఉన్నాయని. పాలకూర, గోంగూరతో పాటు ఇంకా కొత్తిమీర ఉన్నట్టు పాలకూరతో పప్పు చేద్దాం అనుకున్నా, ఇంకా అలానే కొత్తిమీరతో పచ్చడి చేస్తాను. గోంగూర ఒకటి రెండు రోజులు లేట్ అయినా సరే ఫ్రెష్గానే ఉంటుంది. ఈరోజు హడావిడిగా ఉన్నానని చెప్పేసి చాలా సింపుల్గా పప్పు పాలకూర ప్రిపేర్ చేశాను. కానీ ఇది చాలా టేస్టీగా కుదిరింది. ఎప్పుడైనా సరే మనం ఇష్టంగా చేసుకొని తిందాము అని పర్టికులర్గా డెడికేటెడ్గా చేస్తాం చూసారా, అట్లాంటప్పుడు రెసిపీస్ అంత పెద్ద హిట్ అవ్వవు, కంప్లీట్ ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. బట్ అదే రెసిపీ ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు కొంచెం క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా కుదురుతాయి. నేను ఒక్కదాన్నే ఇది ఎక్స్పీరియన్స్ చేస్తానా, లేకపోతే మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా? కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే ఒక కుక్కర్లో వాష్ చేసి పెట్టిన కందిపప్పుతో పాటు పాలకూర, రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు, ఇంకా అలానే ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు, కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లోని మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. పప్పు ఇంకా పాలకూర రెండు మెత్తగా ఉడికిపోతాయి. పప్పు విజిల్స్ వచ్చేసాయి. ప్రెషర్ పోవడానికి పక్కకు పెట్టా. ఇంకా ఈలోపు టొమాటో కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. ఉన్న కొత్తిమీర అంతా ఈరోజు పచ్చడి చేసేస్తున్నాను. Because ఈ పచ్చడి రైస్ అండ్ టిఫిన్ దేంట్లోకైనా బాగుంటుంది. ఓన్లీ కొత్తిమీర అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచినా సరే వాటర్ పట్టేసినట్టు అయిపోతుంది అనమాట. అందుకనే ఉన్న కొత్తిమీర అంతటితో ఇలా పచ్చడి చేస్తున్నాను. సరే ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పుతో పాటు కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, గుప్పెడు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నా. ఇది దాదాపుగా ఒక రెండు మూడు పెద్ద కట్టలు కొత్తిమీర అనమాట. కొత్తిమీరతో పాటు ఒక నాలుగు నుంచి ఐదు టొమాటోలు, ఇంకా కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేశాను.
ఈ పచ్చడిలో అడిషనల్‌గా కారం లాంటివి ఏవి యాడ్ చేయము. మీరు కావాలనుకుంటే ఓన్లీ ఎండుమిరపకాయతో ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ పచ్చిమిర్చితో అయినా. కాకపోతే ఈరోజు నేను రెండు యాడ్ చేశానన్నమాట. సరే, ఇంక ఇక్కడైతే టొమాటో పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఈ టొమాటో ఇంకా కొత్తిమీర బాగా మగ్గాలి. ఇంకిగోండి ఈలోపు బర్బాటి ఫ్రై అయిపోయింది. వెంటనే అది డిష్ అవుట్ చేసేస్తున్నా. నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, నేను వంట అయిపోయిన వెంటనే అది డిష్ అవుట్ చేసేస్తానండి. సేమ్ అదే కడాయిలో అయితే ఉంచను. ఇలా సింపుల్గా బర్బాటి ఫ్రై చేసి డిష్ అవుట్ చేసిన తర్వాత ఈలోపు పప్పు ప్రెషర్ పోయింది. సో ఒక్కసారి మూత ఓపెన్ చేసి పప్పు పాలకూర రెండు కలిసేటట్టు పప్పు గుత్తుతో మెత్తగా మెదిపేశానమాట. కొంతమంది ఇదంతా మిక్సీ పట్టేస్తారు, కాకపోతే ఇలా సింపుల్గా పప్పు గుత్తుతో గట్టిగా ప్రెస్ చేస్తూ అంటే కనుక అది స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. సెపరేట్గా మనం మిక్సీ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ కాంప్లికేట్ చేసుకున్నా మనం తిన్నదానికి వాల్యూ ఉండదు, ఎందుకంటే ఇది మిక్సీ పట్టిన తర్వాత అంత న్యూట్రిషనల్ వాల్యూస్ దానికి ఉండవు. కాబట్టి ఏ వంటైనా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటామో అంత టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. ఇలా పప్పు బాగా మెదుపుకున్న తర్వాత అందులోని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేశాను. అండ్ లాస్ట్లోని తాలింపు వేసుకుంటే అంతే, పప్పు పాలకూర రెడీ. ఇంక ఇక్కడ ఇంట్లో కొంచెం ఇడ్లీ రుబ్బు ఉందనమాట. అది ఎవరికి ఇడ్లీలు వేసినా సరిపోదు కాబట్టి ఈ ఇడ్లీ రుబ్బుతో గుంత పొంగనాలు చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ దోశ బ్యాటర్ ముందు రోజే చేసి పెట్టేశానమాట. కాబట్టి ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా దోశలు వేసుకొని తినచ్చు. ఇంక ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్లో రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ థిక్గా ఉంటే కనుక కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదే బ్యాటర్లో మీరు కావాలంటే సొరకాయ తురుము, బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్ ఆఫ్ your choice ఏదైనా తురిమేసి యాడ్ చేసుకోవచ్చు. లేదా సింపుల్గా పన్నీర్ అయినా తురిమి యాడ్ చేసుకోవచ్చు ఇంకా హెల్తీగా కావాలనుకుంటే. ఈరోజు నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎలా వస్తాయా అని చెప్పేసి అవన్నీ ఏమీ యాడ్ చేయలేదన్నమాట. అండ్ ఈ ప్యాన్ కూడా నాకు ముందు రోజు డాడీ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. మేము అమ్మవారి పండగ చేశామని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా. సో అమ్మవారి పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ అదే రోజు మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పారనమాట. వాళ్ళు ఎలా చెప్తే అలాగే ఫాలో అవుతున్నాం. అండ్ నిన్న డాడీ వాళ్ళు ఊరొచ్చారు, కాకపోతే మా ఇంటికి రాలేదు. అలా అమ్మవారి దర్శనం చేసుకొని రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఈ పొంగనాల ప్యాన్ ఇచ్చారనమాట. ఇది నాన్ స్టిక్ అయినా చాలా బాగా వస్తున్నాయి. అఫ్కోర్స్ నాన్ స్టిక్లో ఏదైనా కొంచెం మంచి పర్ఫెక్ట్గానే వస్తుంది. కానీ ఇదే సేమ్ ప్యాన్ ఐరన్లో ఉంటే కనుక తీసుకుందాం అనుకుంటున్నాను. What was your thought about it? ఎవరైనా ఐరన్ గుంత పొంగనాల ప్యాన్ యూజ్ చేశారా? What was your experience అనేది నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇగోండి గుంత పొంగనాలు ఫ్రై అయ్యే లోపు ఇక్కడ టొమాటో అండ్ కొత్తిమీర మంచిగా మగ్గిపోయాయి. అది స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు పక్కకు పెట్టేసా. ఈ లోపు గుంత పొంగనాలు కూడా ఒక సైడ్ ఫ్రై అయిపోయాయి. ఇవి ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి.
ఈలోపు కొత్తిమీర టొమాటో చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేశాను. ఇదిగోండి, కొత్తిమీర టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఈ చట్నీకి కావాలనుకుంటే లాస్ట్లో తాలింపు పెట్టచ్చు, కాకపోతే నేను ఇంకా అంతేం చేయలేదన్నమాట. తెలుసు కదా ఎప్పుడు నేను అలా చేయనని చెప్పి. సో ఇలా సింపుల్గా టొమాటో ఇంకా కొత్తిమీర పచ్చడి చేసి ఒక బాక్స్లోకి పెట్టేసా. ఇది ఈజీగా ఒక టూ త్రీ డేస్కి సరిపోతుంది. కొంచెం ఇంకా మిక్సీ గిన్నెలోనే ఉంచాను, ఎందుకంటే ఈ గుంత పొంగనాలతో పాటు సర్వ్ చేద్దాం అనుకున్నా. సో ఇలా సింపుల్గా గుంత పొంగనాలు అండ్ టొమాటో కొత్తిమీర పచ్చడి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసి టకటకా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఉన్న గిన్నెలన్నీ వాష్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఏంటి అన్నది రేపటి వ్లాగ్లో షేర్ చేస్తానండి. ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. ఈ రోజు చూపించిన రెసిపీస్ ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు take care and bye. And by the way, happy weekend guys.